అనారోగ్యంతో విజయవాడలోని ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సీనియర్ పాత్రికేయుడు క్రోవిడ్ ప్రసాద్.
జీలుగుమిల్లి మండలానికి చెందిన సీనియర్ పాత్రికేయుడు క్రోవిడి ప్రసాద్ అనారోగ్యంతో విజయవాడలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు వీడియో కాల్ ద్వారా ప్రసాద్తో నేరుగా మాట్లాడి ఆయన ఆరోగ్య పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బాధలో ఉన్న పాత్రికేయ కుటుంబానికి అండగా నిలుస్తూ వైద్య ఖర్చుల కోసం ఆర్థిక సహాయంగా ఇరవై వేల రూపాయలను అందజేశారు. అలాగే భవిష్యత్తులో కూడా అన్ని విధాలా సహకరిస్తామని, ధైర్యంగా ఉండాలని ప్రసాద్కి ప్రోత్సాహం కల్పించారు. ఎమ్మెల్యే ఈ స్పందన పాత్రికేయ వర్గాల నుండి ప్రశంసలను అందుకుంది.
ఎలాగుంది? ఏంటి ప్రాబ్లం? కిడ్నీలో స్టోన్సా? ఆ, ఆ. ఆ. ఆ, ఆ. ఆ. డబ్బులు ఉన్నాయా? డబ్బులు డబ్బులు ఉన్నాయా?
అర్థం.
సరే, నీ నీ అకౌంట్కి ఒక ఇరవై వేలు పంపించమని చెప్తాను. జాగ్రత్త, ట్రీట్మెంట్ చేయించుకో. ఏదైనా అవసరం అయితే ఫోన్ చేయి. ఆ? ఉమ్, ఎక్కడున్నారు? ఆ? ఆ, ఆ. ఏ హాస్పిటల్ ఇది?
వైవీరా హాస్పిటల్ దగ్గర అండి.
ఎక్కడమ్మా? ఎక్కడ?
వైవీరా హాస్పిటల్ దగ్గర.
ఎక్కడ? విజయవాడ. విజయవాడ. ఆ డాక్టర్ గారి నెంబరు ఈ నెంబర్కి ఫార్వర్డ్ చేయమ్మా, నేను మాట్లాడతాను డాక్టర్ గారితో.
ప్రసాద్. సుమో.
ఈ మన ఈయనకి ఈయన అకౌంట్కి ఒక ఇరవై వేలు పంపిస్తారు.
సుమో, సుమో, ప్రసాద్.
చూడండి, ఖర్చులు చూడండి. సరేనమ్మా, ఏదైనా అవసరం అయితే ఫోన్ చేయండి.
సరేనండి. సరే, thanks.
Okay okay.
Swami Bodhananda గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.